అంతరిక్షానికి తరచుగా వెళ్లి వచ్చేందుకు స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ ను రూపొందించిన బోయింగ్ సంస్థకు ఎదురు దెబ్బ తగిలింది. జూన్ నెలలో అంతరిక్ష ప్రయాణం చేపట్టిన ఇద్దరు వ్యోమగాములు అక్కడే చిక్కుకుపోయారు. స్టార్ లైనర్ లో సాంకేతిక సమస్యల కారణంగా 8 రోజుల ట్రిప్ కాస్త 8 నెలలకు చేరుకుంది. అయితే ఇటీవలే స్టార్ లైనర్ ను తిరిగి భూమి మీదకు తీసుకువచ్చిన నాసా అక్కడ చిక్కుకున్న వ్యోమగాముల బాధ్యతలను ఎలాన్ మస్క్ కు చెందిన స్పేస్ ఎక్స్ కు అప్పగించింది. దీంతో సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు 2025 ఫిబ్రవరిలో తిరిగి భూమి మీదకు రానున్నారు. అయితే బోయింగ్ సంస్థకు చెందిన స్పేస్ క్రాఫ్ట్ లో వెళ్లి ISS లో చిక్కుకున్న వ్యోమగాములు స్పేస్ ఎక్స్ కు చెందిన క్యాప్సూల్ లో తిరిగి రావడం చర్చనీయాంశమవుతుంది. వారిద్దరిని తిరిగి తీసుకొచ్చేందుకు నాసా ఎందుకు ప్రయత్నం చేయలేదు? నాసా లాంటి పెద్ద పరిశోధనా సంస్థ స్పేస్ ఎక్స్ లాంటి ఇతర కంపెనీలపై ఆధారపడాలా అని ప్రపంచవ్యాప్తంగా అనుమానం కలుగుతుంది.
మానవులకు అంతరిక్ష ప్రయాణం అందించేందుకు బోయింగ్ సంస్థ రూపొందించిన స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ను టెస్ట్ చేసేందుకు జూన్లో అంతరిక్షానికి వెళ్లిన నాసాకు చెందిన ఇద్దరు వ్యోమగాములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు అక్కడే చిక్కుకున్నారు. 8 రోజుల పాటు అంతరిక్షంలో ఉండేందుకు వెళ్లిన ఇద్దరు వ్యోమగాములు ఇప్పుడు దాదాపు 8 నెలల పాటు ఐఎస్ఎస్లో ఉండిపోవాల్సి వస్తోంది. ఆ స్పేస్ క్రాఫ్ట్ దారిలోనే టెక్నికల్ సమస్యలు తలెత్తడంతో అతి కష్టాలు పడి అంతరిక్షంలోని అంతర్జాతీయ స్పేస్ స్టేషన్ వరకు చేరుకుంది. అయితే స్టార్లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో చాలా భాగాలు సరిగా పనిచేయకపోవడంతో అందులో తిరుగు ప్రయాణం సురక్షితం కాదని ఇద్దరు వ్యోమగాములు అంతరిక్షంలోనే ఉండిపోయారు. స్టార్లైనర్లో హీలియం లీకేజీ కారణంగా కొన్ని రోజుల పాటు అక్కడే ఉండి మరమ్మతుల అనంతరం తిరిగి భూమిపైకి వస్తారని అందరూ భావించారు. కానీ స్టార్లైనర్లో తిరుగు ప్రయాణం సురక్షితం కాదని నాసా భావించింది. దీంతో వారు అంతరిక్షంలోనే ఫిబ్రవరి 2025 వరకు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే కొన్ని రోజుల క్రితం స్టార్లైనర్ స్పేస్ క్రాఫ్ట్ భూమికి తిరిగి వచ్చేసింది. అందులో మనుషులెవరూ లేరు. మరికొన్ని రోజుల తర్వాత ప్రముఖ బిలియనీర్ ఎలన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ కంపెనీ తమ కొత్త spacecraft SpaceX Crew 9 Dragon అంతరిక్షంలోకి బయలుదేరనుంది. స్పేస్ ఎక్స్ త్వరలో పంపనున్న క్రూ డ్రాగన్లో 7 ప్రయాణించేలా రూపొందించారు. అయితే నాసా తమ వ్యోమగాములను తిరిగి తీసుకురావాలని కోరింది. దీంతో స్పేస్ ఎక్స్కు చెందిన క్రూ డ్రాగన్లో అంతరిక్షానికి 4 మాత్రమే వెళ్లనున్నారు. అయితే ఈ crew dragon తిరిగి 2025 ఫిబ్రవరిలో భూమిపైకి రానుంది. దీంతో అప్పటి వరకు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు ఐఎస్ఎస్లోనే ఉండనున్నారు. అయితే బోయింగ్ ద్వారా అంతరిక్షంలోకి వెళ్లిన వ్యోమగాములు స్పేస్ ఎక్స్ రూపొందించిన స్పేస్ క్రాఫ్ట్లో తిరిగి రావడం చర్చనీయాంశంగా మారింది. తమ వ్యోమగాముల్ని తిరిగి రప్పించేందుకు అంతరిక్షంలోకి స్వయంగా నాసా లాంటి పెద్ద పరిశోధనా సంస్థ ఒక స్పేస్ క్రాఫ్ట్ పంపించలేదా? స్పేస్ ఎక్స్ లాంటి ఇతర కంపెనీలపై ఆధారపడాలా అని ప్రపంచవ్యాప్తంగా అనుమానం కలుగుతోంది. అయితే అంతరిక్షంలోకి స్పేస్ క్రాఫ్ట్ పంపించడం అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. పైగా అంతరిక్షంలో ఇద్దరు వ్యోమగాములు అక్కడ సేఫ్గానే ఉన్నారు. ఇటీవలే తిరిగి తమ ఇంటికి వచ్చినట్టుగా ఉందని సునీత విలియమ్స్ అన్నారు. వారికి తగిన ఆహారం, ఇతర సామాగ్రి అందుబాటులో ఉంది. తాజాగా వారికి కావలసిన వస్తువులను అంతరిక్షంలోకి పంపారు. ఇక ఐఎస్ఎస్లో సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లతో పాటు ఇతర దేశాలకు చెందిన వ్యోమగాములు కూడా ఉన్నారు. ప్రస్తుతం వీరిద్దరితో కలిసి ఐఎస్ఎస్లో మొత్తం 9 మంది వ్యోమగాములున్నారు. ఇటీవల సెప్టెంబర్ 11న రష్యా నుంచి మరో స్పేస్ క్రాఫ్ట్ బయలుదేరి అంతర్జాతీయ స్పేస్ స్టేషన్కు చేరుకుంది. ఇక ఐఎస్ఎస్తో పాటు చైనా స్పేస్ స్టేషన్లో మరో ముగ్గురు చైనా వ్యోమగాములున్నారు. ఇక ఐఎస్ఎస్లో ఏదైనా సమస్య తలెత్తితే అక్కడి నుంచి తప్పించుకోవడానికి భద్రతా ఏర్పాట్లు కూడా ఉన్నాయి. ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగి స్పేస్ స్టేషన్లో అగ్ని ప్రమాదం సంభవించినా వీరందరూ అక్కడి నుంచి కొంత దూరం వరకు ప్రయాణించి భూగ్రహానికి సమీపంగా చేరడానికి లైఫ్ బోట్లు ఎళ్లవేళలా సిద్ధంగా ఉన్నాయి. నవంబర్ 15, 2021న అంతర్జాతీయ స్పేస్ స్టేషన్లో అగ్ని ప్రమాదం సంభవించగా అక్కడ చిక్కుకున్న 7 వ్యోమగాములు ఇలాగే తప్పించుకున్నారు. అందుకే సునీత విలియమ్స్ ఇతర వ్యోమగాములకు ప్రస్తుతానికొచ్చిన ప్రాణహాని ఏమీ లేదని నాసా అధికారులు ఇటీవల స్పష్టం చేశారు. అంతరిక్షంలో చిక్కుకున్న వ్యోమగాములను తీసుకొచ్చేందుకు నాసా గత 2 నెలలుగా బోయింగ్, స్పేస్ఎక్స్ కంపెనీలతో చర్చలు జరిపింది. బోయింగ్ సంస్థ చేతులెత్తేయడంతో నాసా ఆగస్టు 24న జరిపిన మీటింగ్లో బోయింగ్ కంపెనీ ఆలస్యం చేస్తుండడం, పైగా ఎప్పుడూ వ్యోమగాములను తిరిగి తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తుందో స్పష్టత లేకపోవడంతో బోయింగ్ రైవల్ కంపెనీ స్పేస్ఎక్స్కు సహాయం చేయమని కోరింది. అంతరిక్షంలో చిక్కుకుపోయిన ఇద్దరు వ్యోమగాములను ఇప్పుడు స్పేస్ఎక్స్ రూపొందించిన స్పేస్ క్రాఫ్ట్లో తీసుకొస్తుండడంతో అది బోయింగ్ కంపెనీకి పెద్ద ఎదురుదెబ్బగా మారింది. స్టార్లైనర్ వ్యోమనౌక అంతరిక్షానికి తరచుగా వెళ్లి రావడానికి మార్గం సుగమం చేస్తుందని బోయింగ్ ఆశించింది. కానీ అనుకున్నట్టుగా జరగకుండా వ్యోమగాములిద్దరూ అంతరిక్షంలో చిక్కుకుపోవాల్సిన పరిస్థితి వచ్చింది. దీంతో బోయింగ్ చేపట్టిన ప్రయోగం సక్సెస్ కాకపోవడం, రైవల్ కంపెనీ అయిన స్పేస్ఎక్స్లో తాము పంపిన వ్యోమగాములు తిరిగి వస్తుండడం ఆ సంస్థకు పెద్ద తలనొప్పిగా మారింది.